Hello YouTube food lovers, welcome to Mister Bachelor Foodies. ఈ రోజైతే నేను mango lassi ఎలా చేయాలో చూపించబోతున్నాను. సమ్మర్ వచ్చేసింది కదండి, మరి సమ్మర్ వచ్చిందంటే mango సీజన్ వచ్చేసినట్టే. ఈ మ్యాంగోస్ కోసం మళ్ళీ సమ్మర్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా అసలు మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. మరి ఇప్పుడు పసుపు కలర్లో నిగనిగలాడే మామిడి పండ్లను అయితే తీసుకోండి. తీసుకుని నీట్గా వాష్ చేసుకొని దాని మీద ఉన్న చెక్కునైతే నీట్గా తీసుకొని పక్కన పెట్టేసుకోండి. మీ ఇష్టం, రెండంటే రెండు, మూడు, నాలుగు, ఐదు, మీ ఇష్టం, మీ ఓపిక. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కోసం జ్యూస్ చేసేయండి ఈ mango lassi ని. ఇప్పుడైతే ఆ మామిడికాయని ముక్కలు ముక్కలుగా, చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసుకోండి. కొన్ని మామిడికాయ ముక్కలు అయితే క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి, ఎందుకంటే లాస్ట్లో గార్నిష్ కోసం యూజ్ అవుతాయి, చాలా బాగుంటుంది. బయట మాత్రం ఎండలు మామూలుగా లేవండి, బగబగ మండిపోతున్నాడు సూర్యుడు. అసలు సూర్యుడు మిమ్మల్ని క్షమించేదే లేదు, మీ ఒంట్లో ఉన్న శక్తిని మొత్తం బయటికి లాగేసి పడేస్తా అని లాగేసి పడేస్తున్నాడు. మరి ఆ శక్తి బయటికి పోకుండా మనలోనే ఉండాలంటే అప్పుడప్పుడు ఇలాంటి జ్యూసులు, లస్సీలు ఖచ్చితంగా తాగండి. మరి ఇంకా ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలన్నిటిని అందులో వేసుకోండి. తర్వాత మూడు లేదా నాలుగు స్పూన్లు ఫ్రెష్ పెరుగు అయితే వేసుకోండి. మనం చేసేది mango lassi కాబట్టి పెరుగు వేసుకుంటున్నాం, అదే mango మిల్క్ షేక్ అయితే పాలు వేసుకుంటాం, అంతే తేడా. ఇంకా బయట అయితే mango ice cream, mango flavour అయ్యి ఇయ్యి కలిపి ఏదేదో చేస్తుంటారు, అవన్నీ వేస్ట్ అండి. ఇంట్లోనే న్యాచురల్గా ఇలా చేసుకోండి. పెరుగు వేసుకున్నాక ఒక నాలుగు స్పూన్లు చక్కెర అయితే వేసుకోండి. చక్కెర వేసుకున్నాక మరి కూల్గా ఉండాలి కదా జ్యూసు, అందుకే కొన్ని ఐస్ క్యూబ్స్ అయితే వేసుకోండి. కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసుకోండి, ఎందుకంటే మనకి mango జ్యూస్ థిక్గా వస్తుంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకుంటే మనకి తాగడానికి ఈజీగా ఉంటుంది. ఇంక ఇప్పుడు ఏం లేదండి, మూత పెట్టేసి మిక్సీ పట్టించేయండి. మొత్తం మామిడికాయ ముక్కలు అంతా జ్యూస్ అయిపోయేలాగా ఒక్క ఐదు నుంచి పది నిమిషాల వరకు. ఇంకా అంతే, మరి మనకి mango lassi రెడీ అయిపోయింది. ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్లో పోసుకొని, అస్సలు ఇందాక మన నేను చెప్పా కదా ఐస్ క్యూ mango క్యూబ్స్ కొంచెం తీసి పక్కన పెట్టుకోండి అని, అవి ఇప్పుడు పైన గార్నిష్లా వేసుకోండి. జ్యూస్ తాగుతున్నప్పుడు మధ్య మధ్యలో ఇవి తగులుతుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లీజ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో నచ్చితే ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మీరు కూడా మీ ఇంట్లో ఈ mango lassi ని ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ కూడా చేయండి. Thank you so much. Bye.